అందరికీ నమస్కారం.
వెనక్కి వెనక్కి.
వాడికి దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా.
Nellore మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి సమావేశం నిర్వహించడం, దాంట్లో వైఎస్ఆర్సీపీ తరపున హాజరు కావడం కూడా జరిగింది. అయితే టోటల్గా 100కు పైచిలుకు అంశాలని దీంట్లో పొందుపరచడం కూడా జరిగింది. సుమారుగా ఒక 2 గంటల లోపల ఈ అంశాలన్నింటినీ కూడా పూర్తి చేయాలన్న ఆలోచనతో కౌన్సిల్ని ఏర్పాటు చేసినారు. ఎంత దుర్మార్గం అంటే మీరు ఒకటి గమనించాలా, ఆ అజెండా బుక్ కనుక చూస్తే మొత్తం ప్రతి అంశం కూడా సుమారుగా ఒక్కొక్క అంశం అన్నది, ఒక్కొక్క పాయింట్ అన్నది 50 లక్షల నుంచి 4 కోట్ల రూపాయల వరకు కూడా విలువ చేసేటువంటి ప్రతి పాయింట్ కూడా ఉంది. వాటన్నింటినీ కూడా వీళ్ళు ఒక డెసిషన్ తీసుకొని దాన్ని మంజూరు చేయాలని కేవలం రాటిఫికేషన్ కోసం మాత్రమే దీన్ని ఇక్కడ ప్రవేశపెడతా ఉన్నామని చెప్పినారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఒక్క దాని మీద కూడా చర్చ అన్నది దాంట్లో లేదు, అన్నీ కూడా రాటిఫికేషన్. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి సభ్యుల బలం ఉంది కాబట్టి మేము అపోజ్ చేసినా కూడా మేము వాటిని రాటిఫై చేయించుకోగలమన్న ఆలోచనతో వాటిని పెట్టడమే తప్ప ఇంకోటి కాదు. ఇంకోటి కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయం, కమిషనర్ నియంతృత్వ ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇందాక మా సభ్యుడు కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఒక అటెండర్ కంటే తక్కువ స్థాయి ఆలోచనతో తను ముందుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ఒక శాసనమండలి సభ్యుడిగా నాకు ఒక ప్రివిలేజ్ కూడా ఉంటుంది, అందులో నేను ఇక్కడ ఎక్సెప్షన్ మెంబర్ని. నేను అనేక అంశాల మీద, ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఆయనకు లెటర్స్ రాస్తే కనీసం వాటికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా ప్రోటోకాల్ విషయంలో కూడా మా కార్పొరేటర్లని ఆ కన్సర్న్ డివిజన్స్లో కూడా పనులు చేస్తూ కనీసం వారిని పిలవడం కానీ, వారితో చర్చించడం కానీ, వారు ఫోన్ చేసినప్పుడు మాట్లాడకపోవడం కానీ, ఇవన్నీ కూడా కమిషనర్ చేస్తున్నటువంటి చర్యలు. నేను కమిషనర్ గారికి ఈ రూపంగా కూడా చెప్తా ఉన్నాను, కమిషనర్ గారు మీరు ఎటువంటి పరిస్థితులు కూడా తప్పించుకోలేరు. ఈ అధికారం అన్నది శాశ్వతం కాదు. నేను మరలా కూడా చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగానే, మేము ప్రతిపక్షంలో ఉండగానే మీరు చేసినటువంటి పొరపాట్లన్నింటినీ కూడా మీరు తెలుసుకునే రోజునైతే అతి తొందరలోనే నేను చూపిస్తానని కూడా కమిషనర్ గారికి తెలియజేస్తాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతి అంశంలో కూడా 13వ డివిజన్లో కనుక చూస్తే ఒక సెంటు ఇంటిలో ఒక షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి చాలా చిన్న వ్యక్తి ఒక ఇల్లు కట్టుకుని పక్కన ఒక బాత్రూమ్ కట్టుకుంటే ఆ బాత్రూమ్ని జేసీబీతో పంపించి వాటిని కొట్టించేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా వేలూరు మహేష్ గారి వార్డులో కూడా ఒక వాటర్ ప్లాంట్ 10 మందికి ఉపయోగపడాలని ఒక వాటర్ ప్లాంట్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనం తీసుకొని వస్తే దాన్ని మూలన పడేసి దాని గురించి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించినటువంటి పరిస్థితి. కమిషనర్ ఈ విధంగా చేస్తా ఉన్నాడు అని అంటే ఆయన ఒక అధికార పార్టీ కంటే కూడా ఎక్కువగా ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ అనేక అంశాల్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎక్స్పెండిచర్ అంతా కూడా విపరీతమైనటువంటి ఎక్స్పెండిచర్ జరుగుతూ ఉంది. ట్రాక్టర్స్కి సంబంధించి అయితే ఒక్కొక్క ట్రాక్టర్కి సుమారుగా ఈ అజెండాలోనే 11 కోట్ల రూపాయలని బాడుగు ట్రాక్టర్లకి ఖర్చు పెట్టినామని రాశారు. అంతకుముందు చెత్త ఎత్తేదానికి ప్రతి ఇంటికి కూడా వెహికల్ వస్తూ ఉండింది. దానికి సంబంధించి చక్కగా జరుగుతున్నటువంటి దాన్ని ఆపేసి వీళ్ళ మనుషులకి ఒక్కొక్క ట్రాక్టర్ని 1,10,000 రూపాయలు ఒక్కొక్క ట్రాక్టర్ బాడుకి తీసుకొని సుమారుగా 11 కోట్ల రూపాయలు నీ ఒక్క అజెండాలోనే దానికోసం ఎక్స్పెండిచర్ కూడా పెట్టినారు. ఈ విధంగా అనేక అంశాల మీద నిధుల దుర్వినియోగం కూడా జరుగుతూ ఉంది. వాటన్నింటిని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆ సమాచారాలన్నింటినీ తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా తెలియజేసే రోజు ముందుంటుందని తెలియజేస్తాను. అయితే ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున వీరు తీసుకునేటువంటి ఒక మంచి నిర్ణయాలు కానీ nellore నగరానికి సంబంధించి అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కనుక వాళ్ళు ముందుకొస్తే మాత్రం తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున మా మద్దతు ఉంటుంది. రాజకీయాలకు పార్టీలకు అతీతంగా nellore నగరాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా తోడుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.